మార్చి నెల రెండు వేల పంతొమ్మిది meena rasi యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురువు మార్చి నెల చివరి వరకు పదకొండవ స్థానంలో, రాహుకేతువులు ఏడవ స్థానంలో ఉంటారు. ఈ మాసంలో ఆదాయ వ్యయాలు ఆశించిన విధంగానే ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. ఈ మాసంలో పట్టుదలతో చేసిన పనులు కాస్త వెనక్కి వెళ్ళవచ్చు. వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించకపోవచ్చు. రెండవ వారంలో సన్నిహితులతో సంబంధాలు తలెత్తవచ్చు. వివాహ ప్రయత్నాలు కలిసి రాకపోవచ్చు. రెండవ వారంలో సన్నిహితులతో సమస్యలు ఏర్పడవచ్చు. దీనివల్ల మనసుకు కష్టంగా ఉంటుంది. మూడు నాలుగవ వారంలో నూతన పనులు చేపడతారు. మంచి అవకాశాలు వస్తాయి. ఈ మాసంలో తొమ్మిది, పది, పదకొండు తేదీలు అనుకూలమైనవి కావు. ఈ మార్చి నెలలో meena rasi వారికి డబ్బు సమృద్ధిగా చేతికి అందే అవకాశం ఉంటుంది. గతంలో చేసిన అప్పులు తీరిపోతాయి. రావాల్సిన ధనం వస్తుంది. వడ్డీ సమస్యల నుండి విముక్తిని పొందుతారు. గృహం కట్టుకోవాలని ఆశపడేవారు తప్పక సొంత గృహాన్ని నిర్మించుకుంటారు. మీ కల నెరవేరుతుంది. బ్యాంక్ లోన్, అప్లై చేసిన లోన్, ఫ్యాషన్ లోన్ ఇలాంటివన్నీ వస్తాయి. కోర్టు సమస్యలు, గొడవలు ఏమి ఉన్నా సరే అవి తీరిపోతాయి. అన్నదమ్ముల గొడవలు ఏమి ఉన్నా తీరి మీ మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. సంతోషంగా జీవిస్తారు. భూ సంబంధమైన వాటిపై ఊహించని నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్య విషయమై జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. బయట తినటం తగ్గిస్తే మంచిది. లేకపోతే దానివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. ఫాస్ట్ ఫుడ్స్ తినటం వల్ల తీవ్రమైన అనారోగ్యంతో పాటు హాస్పిటల్స్కు తిరగాల్సి వస్తుంది. సర్జరీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడండి. వారితో అన్నీ ఓపెన్గా చెప్పటం వల్ల వాటిని పట్టుకుని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ధనానికి సంబంధించిన వ్యవహారాలలో మాత్రం అనుకూలత ఉంది. ఏం భయపడవలసిన అవసరం లేదు. ఈ మార్చి నెల చివర మంచి అవకాశాలను పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితం కనబడుతుంది. విదేశాలలో ఉద్యోగం చేసేవారికి మంచి ప్రాజెక్ట్ వర్క్స్ వస్తాయి. వివాహం కాని వారికి తప్పక ఈ నెలలో వివాహం జరుగుతుంది. మంచి భాగస్వామితో మీ వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతాన యోగం కలుగుతుంది. విద్యార్థులకు అప్పుల సమస్యలు తీరి లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద గత నెలలో పోలిస్తే ఈ నెల అనుకూలమైన వాతావరణమే కనిపిస్తుంది. అయితే ఈ meena rasi వారు పరిహారం కొరకు ఇంట్లో లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని కానీ, స్వర్ణాకర్షణ భైరవస్వామి యొక్క చిత్రపటాన్ని కానీ ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు కూడా అగరబత్తి ధూపాలను వేసి పూజించి గృహంలో ధనం ధాన్యం కావాలని వేడుకోవాలి. ఇలా చేయటం వల్ల తప్పక మీ గృహంలో కనకవర్షం కురిపిస్తుంది. డబ్బు సమస్యలు ఏవి ఉన్నా సరే అవి వెంటనే తొలగిపోతాయి. అఖండమైన ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మీ కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తారు. గృహంలో శుభకార్యాలు చేస్తారు. నూతనంగా వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యక్తిగత జీవితంలో సంతోషంగా జీవిస్తారు. అనుకున్న పనులను పూర్తి చేస్తారు. విద్యా సంబంధమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. కోరుకున్న కోర్సుల్లో చేరతారు. పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం వరిస్తుంది. meena rasi వారికి ఈ మార్చి నెల అనుకూలంగానే ఉంది అని చెప్పవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.